హెయిర్ వాష్కి సోప్ యూజ్ చేయొచ్చా? సోప్ యూజ్ చేయడం వల్ల మన జుట్టుకి తర్వాత స్కాల్ప్కి ఎలాంటి హాని జరుగుతుంది? దీన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, నేను doctor G Revanth, skin and hair specialist. నిజామాబాద్లో Heera skin and hair clinic, హైదరాబాద్లో డాక్టర్ రేవంత్ హెయిర్ క్లినిక్లో కన్సల్టెంట్. సోప్ అన్నది సోడియం హైడ్రాక్సైడ్ తర్వాత ఆయిల్ని మిక్స్ చేసి ఒక ఎమల్సిఫికేషన్ అనే ప్రాసెస్ ద్వారా దాన్ని తయారు చేయబడుతుంది. ఈ సోప్కి చాలా రకాల పీహెచ్ ఉంటాయి. అంటే పీహెచ్ అంటే మనకి వన్ నుంచి ఫోర్టీన్ వరకు పీహెచ్ ఉంటుంది. వన్ టు సెవెన్ అన్నది అసిడిక్ పీహెచ్ అంటాము. Seven to fourteen is a alkaline P H. Soap ఎప్పుడైనా ఆల్కలైన్ పీహెచ్లో ఉంటుంది. సో మన స్కిన్కి, మన హెయిర్, మన తలలో ఉన్న మన స్కిన్ ఉన్న స్లైట్లీ అసిడిక్ పీహెచ్ అంటే మనకు ఒక ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి సిక్స్ పీహెచ్ వరకు మనకి నార్మల్ పీహెచ్ అంటాం. సో ఈ సోప్ వాడినప్పుడు ఈ ఆల్కలైన్ పీహెచ్ కాస్త ఈ స్కిన్ పీహెచ్ని ఎక్కువ చేయడం వల్ల స్కిన్ అనేది డ్రై అవుతుంది. సోప్ వాడడం వల్ల మన స్కాల్ప్కి ఎలాంటి హాని జరుగుతుంది? సో దీంట్లో ఫస్ట్ మన స్కిన్ లేయర్స్ అన్నవి కంప్లీట్గా ఊడిపోవడం వల్ల స్కాల్ప్లో ఇరిటేషన్ అన్నది జరుగుతుంది. సెకండ్ విషయం ఏంటంటే మన హెయిర్ ఫైబర్ అన్నది ప్రోటీన్తో ఫామ్ అవుతుంది. దీంట్లో టాప్ లేయర్లో క్యూటికల్ అనే లేయర్ ఉంటుంది. ఎప్పుడైతే మనం సోప్ ఎక్కువ పీహెచ్ ఉన్న సోప్ యూజ్ చేసినప్పుడు ఈ క్యూటికల్ లేయర్లో ఎక్కువ గ్యాప్స్ క్రియేట్ అవుతాయి. అలా గ్యాప్స్ క్రియేట్ అయినప్పుడు హెయిర్ చాలా ఫ్రిజీగా, డ్రైగా అవుతుంది. సో ఇలా మనకి హెయిర్ డ్రై ఫ్రిజీ అయినప్పుడు మనం ఎప్పుడన్నా దువ్వినా లేకపోతే ఏదైనా హెయిర్ బ్లో డ్రై చేసినా ఈ హెయిర్ బ్రేకేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో సోప్ యూజ్ చేయడం వల్ల తల బాగా సెన్సిటివ్ అయ్యి ఇరిటేషన్ రావడము, తర్వాత హెయిర్ ఈజీగా బ్రేక్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఒక మీకు ఆల్రెడీ ఒక స్కాల్ప్ కండిషన్ అంటే స్కాల్ప్ మీద డాండ్రఫ్ కానీ సెబోరిక్ డర్మటైటిస్, సోరియాసిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఈ సోప్ యూజ్ చేయడం వల్ల ఆ కండిషన్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. సో బెస్ట్ ఆప్షన్ is ఒక మీరు ఒక డర్మటాలజిస్ట్ని కలవండి, మీ స్కాల్ప్ని అనలైజ్ చేయించుకోండి. మెయిన్గా డర్మటాలజిస్ట్ మీ స్కాల్ప్ని ట్రైకోస్కోపీ వల్ల ద్వారా అనలైజ్ చేస్తారు. ఈ ట్రైకోస్కోపీలో స్కిన్ లేయర్స్ ఎలా ఉన్నాయి, స్కిన్ లేయర్స్లో ఏమన్నా పీల్ ఆఫ్ ఉందా, తర్వాత ఈచ్ హెయిర్ రూట్ కండిషన్ ఎలా ఉంది, హెయిర్ రూట్లో హెయిర్ ఫైబర్లో ఏమైనా డ్యామేజ్ అయిందా, తర్వాత హెయిర్ బ్రేకేజ్ ఏమైనా జరుగుతుందా, ఇవన్నీ ఒకసారి ఎగ్జామిన్ చేసి సో హెయిర్ ఫాల్ అవాయిడ్ చేయాలి అంటే స్కాల్ప్ హెల్తీగా ఉండాలి. దీనికి మీరు ప్రాపర్ షాంపూ యూజ్ చేయడం important. Thank you so much.